రాష్ట్ర ప్రభుత్వ పర్యాటక కార్యక్రమాల్లో ప్రజలను ఉత్తేజపరిచేందుకు ఎప్పుడూ ముందుంటుందని తిరుపతి జిల్లా సోలూరుపేట ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో గత నాలుగు సంవత్సరాల నుంచి జరగని ఫ్లమింగో ఫెస్టివల్ ను జిల్లా కలెక్టర్ సూచనల మేరకు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తేదీలలో అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నామని శ్రీనివాస్ ప్రసాద్ ప్రోగ్రామ్ ఆర్గనైజర్ తెలిపారు ప్రభుత్వం తరపున పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఫ్లెమింగో ఫెస్టివల్ ఫెస్టివల్ సంబంధించి ఇది గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ మెయిన్ వెన్యూగా కలెక్టర్ గారు నిర్ధారించడం అయింది సో ఈరోజు మొత్తము మెయిన్ వెన్యూలో స్టాఫ్ డిప్యూట్ చేసిన వాళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టుకోవడం జరిగింది దీనిలో భాగంగా స్టాల్స్ ఒక థర్టీ ఫైవ్ స్టాల్స్ ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది ఆ థర్టీ ఫైవ్ స్టాల్స్ లో గవర్నమెంట్ తరఫున ఎగ్జిబిషన్స్ ఉంటాయి అలాగే ప్రైవేట్ స్టాల్స్ కూడా ఉంటాయి సో అందరికీ కూడా అలొకేషన్ ఇప్పుడు చేయడం జరుగుతుంది దాని ప్రకారం రేపు ప్రిపరేటరీ అరేంజ్మెంట్స్ చేసుకుంటారు ఎల్లుండి నుంచి ఇక్కడ అందరు పబ్లిక్ ఎగ్జిబిషన్ ఉండేలాగా సో స్టాల్స్ అన్ని కూడా రేపు ఈవినింగ్ లోపల వీళ్ళు ప్రిపేర్డ్గా ఉండి ఎల్లుండికి రెడీగా ఉంటుంది ఎల్లుండి ఇనాగరేషన్ ప్రోగ్రాము ఇనాగరేషన్ ప్రోగ్రామ్కు విఐపీస్ వివిఐపిస్ వస్తారు డిస్టిక్ కలెక్టర్ గారు అండ్ ఆల్ అదర్ డిస్టిక్ ఆఫీసర్స్ అందరు కూడా వస్తారు సో ఇనాగరేషన్ ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంది సో మూడు రోజుల పాటు ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుంది సో దానిలో భాగంగా ఇక్కడ ప్రజలందరూ కూడా ఒక ఫైవ్ గ్యాదరింగ్ కు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఫైవ్ థౌసండ్ గ్యాదరింగ్ కూడా ఇనాగరేషన్ అయిపోయిన వెంటనే ఎవరీ డే కల్చరల్ ఈవెంట్స్ మా సాయంత్రం ఫస్ట్ డే అయితే ఫైవ్ టు సిక్స్ వరకు అలాగే ఎవ్రీడే మధ్య సెకండ్ డే వచ్చి టూ టు సిక్స్ పిఎం వరకు థర్డ్ డే కూడా అదే విధంగా మళ్ళా ఫేర్వెల్ క్లోజింగ్ సెరమనీతో కూడా ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది దీనికి సంబంధించి మన మన లో షార్ వాళ్ళు శ్రీ సిటీ వాళ్ళు అలాగే మనకు అనిమల్ హస్బెండరీ వాళ్ళు హార్టికల్చర్ అగ్రికల్చర్ జెడ్బిఎన్ఎఫ్ గా గవర్నమెంట్ నుంచి ఉన్నటువంటి అన్ని కూడా చేయడం జరుగుతుంది శ్రీ సిటీ వాళ్ళు అందరికీ కూడా స్టాల్స్ అలొకేట్ చేయడం జరుగుతూ ఉంది దాని ప్రకారం ఈ పిల్లలకందరికీ కూడా ఉత్సాహం వచ్చే విధంగా స్కూల్స్ ఎంఈఓస్ అండ్ డిఎస్డిఓ ఆధ్వర్యంలో పీడీస్ సహాయ సహకారాలతో ఇక్కడ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది లోకల్ గేమ్స్ దాని ప్రకారం వాళ్లకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అట్లాగే క్యాష్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది అదే విధంగా ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ కూడా అరేంజ్ చేయడం జరుగుతూ ఉంది సో ఇక్కడ మెయిన్ మెయిన్గా నేలపట్టు అటకాంతిప్ప అండ్ నెక్స్ట్ ఆ ఇక్కడ మన తడాలో ఉండే బీఆర్ బీవీపాలెం సంబంధించిన చోట ఇక్కడ మెయిన్ వెన్యూ వచ్చి ఇక్కడ మన గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ సో త్రీ డేస్ ఈవెంట్స్ కూడా ఇక్కడ గ్రాండ్ గా ఆర్గనైజ్ చేయడానికి డిస్టిక్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది సార్ ఎంటైర్ స్టాఫ్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది సో కాన్స్టిట్యులో ఈ ఫ్లెమింగో ఫెస్టివల్ ను ఎప్పుడు మెమొరబుల్గా ఇప్పటివరకు ఆగిపోయిన దాన్ని మళ్ళా గతంలో అంటే భిన్నంగా అందరూ కూడా ఇదొక పెద్ద ఫెస్టివల్ లాగా నిర్వహించేదానికి ఈ కాన్స్టిట్యుయెన్సీలో ఉండే ప్రజలు కానీ అందరి ప్రజలు అందరి తరఫున ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా సహాయ సహకారాలతో ఇక్కడ గ్రాండ్ గా ఈవెంట్ నిర్వహించడానికి ప్రభుత్వము ఆదేశాలు ఇచ్చింది ప్రభుత్వము భావించినట్టుగా ప్రభుత్వం ఆదేశాల మేరకు మేము అందరం కూడా కష్టపడి ఈవెంట్ను గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్ణయించడం అయినది కాబట్టి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై మీడియా సోదరులందరూ కూడా మీ అందరూ కూడా అందరి సహాయ సహకారాలతో విల్ మేక్ మేక్ దిస్ ఈవెంట్ ఏ గ్రాండ్ సక్సెస్ థ్యాంక్ యూ